మహాలయ అమావాస్య సందర్భంగా కృష్ణా జిల్లా పెడన పట్టణంలోని బట్ట జ్ఞానకోటయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల పట్టణంలోని రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అర్చక స్వామి అగ్నిహోత్రం హరికృష్ణ నేతృత్వంలోని పూర్వ విద్యార్థులు తమ పితృదేవతలను స్మరించుకుంటూ ఈ పూజలు చేశారు. ప్రత్యేక పూజలు ముగిసిన అనంతరం తమ పితృదేవతల పేరిట వస్త్రదానం, అన్నదానం చేశారు. రెండు వందల మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
టికెట్ ఉన్న వాళ్ళు వచ్చేమను. పేర్లు కాదు, ఆడ ఎక్కడ ఉంటారు. టికెట్ ఉన్నోడు వచ్చేమను.
చేయండి, రండి రండి.
టికెట్ ఉన్నోడు వచ్చేస్తే, అమ్మ నీకు టికెట్ ఉందా? ఆ, ఉంది కదా, నువ్వు నువ్వు నువ్వు
ఓకే.
గోవింద గోవింద గోవింద.
ఓకేనా? ఆఫ్ చేయొచ్చా ఇది?
ఆపేసేయండి.
అది రండి, ఇటు చూడండి అమ్మా, అమ్మా ఇటు చూడండి. ఓకే, అటు సైడ్ వెళ్ళిపో అమ్మ, అటు సైడ్ వెళ్ళిపో.
తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అమ్మ.
ఆ, ఇటు చూడండి అమ్మా, రండి.
వేణుగోపాల స్వామి గుళ్ళో ఈ మహాలయ పక్షాల్లో మరి ఎవరి మట్టికాళ్ళు ఇంటి దగ్గర పెద్దలకు పెట్టుకునే ఈ పదిహేను రోజుల్లో ఈరోజు అమాసలు అలా కాకుండా మరి ఒక బ్యాచీగా వీళ్ళందరూ చదువుకుని ఎంతో బట్టజ్ఞానకోట హై స్కూల్లో మరి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు టెన్త్ క్లాస్ చదువుకుని ఉన్నతమైన స్థితికి ఎదిగినటువంటి వీళ్ళు ఆ జ్ఞాపకార్థం మర్చిపోకుండా గత ఏడెనిమిది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున మరి ఇదేదైతే మన పెద్దలు మనకి మనల్ని జన్మనిచ్చి వారి పరలోకానికి వెళ్ళినటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలనే దాంట్లో ఈ పదిహేను రోజులు మరి మనం పెట్టుకునే దానిలో భాగంగా వారి మట్టికాళ్ళు ఇంటి దగ్గర కాకుండా మరి సామూహికంగా ఈ రోజున ఈ బ్యాచ్ వాళ్ళు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మరి వీళ్ళు ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి దానికి ఆ భగవంతుడు మరి వీళ్ళకి ఇంకా మరి ఐశ్వర్యవంతులు చేసి మరింత మందికి సేవ చేసేదానికి అవకాశం కల్పించాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఏదైతే ఈ బ్యాచ్ ఉన్నారో అందరికీ కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుని సెలవు.
చదివి దాదాపు అరవై డెబ్బై మంది పెడనలో స్థిరపడటం జరిగింది. వాళ్ళందరం కూడా మేమందరం ఒక బ్యాచ్గా తయారయ్యి ఏదైనా కార్యక్రమం చేద్దామని సంకల్పంతో మొదటగా శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ప్రతి నెల రెండో శనివారం పేదలకు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మహాలయ అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని మా బ్యాచ్ డెబ్బై డెబ్బై ఆరు బ్యాచ్ మిత్రులందరూ కలిసి నాలుగు వందల మందికి పేద వృద్ధులకు అన్నదానము, అలాగే రెండు వందల మంది పేద వృద్ధులకు బట్టలు, చీర, జాకెట్టు, అలాగే పంచి కండువ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా మిత్ర బృందానికి, అలాగే పెడన ఉన్న పెద్దలు, అలాగే ఈవో గారికి.
భట్టజ్ఞానకోట జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి చదువుకుని ఈ స్థాయికి వచ్చామని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వపడుతున్నాం మేము. ఇంకా మాకు చాలా కోరికలు ఉన్నాయి, పెడన అభివృద్ధి చేయడానికి ఏమేం చేయాలనేది. మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి సహకారం గనక ఉన్నట్టయితే తప్పకుండా మా మా ద్వారా ఎంత చేయగలుగుతామో అంత పెడన అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తాము. మీ అందరి ఇప్పటిదాకా మేము చేసిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీ వంతు సహకారం చాలా ఉంది. మేమందరం కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మేము ఇలాగే ముందుకు సాగాలని మీ ఆశీర్వచనాలు కోరుకుంటున్నాం.